పెళ్లి చూపులు కూడా లేవట. ఒకరినొకరు చూసుకున్నది పెళ్లి పీటల మీదేనట. అప్పటి నుంచి కష్ట సుఖాల్లో ఒకరికొకరు తోడు నీడగా మసిలారు. ఇంటి పెద్ద కోడలిగా మరుదుల ఆడబడుచుల బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి పెదనాన్నకి ఎంతో సాయం చేసింది. పెదనాన్న మాటల మధ్యలో ఈ విషయం చాలాసార్లు తనతో చెప్పారు. అలాంటి పెద్దమ్మ వెళ్ళిపోవడంతో పెదనాన్న స్తబ్దుగా నిర్లిప్తగా మారిపోయారు. ఏదో లోకంలో ఉన్నట్లు ఉండేవారు. పెదనాన్నకి ఇద్దరు అబ్బాయిలే కావడంతో నాతో కాస్త చనువుగా ఉండేవారు. ఏడు పదుల వయసులో కూడా ఎంతో చలాకీగా ఉండే పెదనాన్నని అలా చూడలేక కొన్నాళ్ళు నాతో ఉండి కొంచెం మార్పు వస్తుందని తన వద్దకు పంపమని అడిగాను. మొదట్లో ఒప్పుకోకపోయినా అన్నయ్య తరువాత ఒప్పుకోవడంతో మర్నాడు ఉదయమే బయలుదేరి పెదనాన్నని తీసుకొచ్చాము. పెదనాన్న వచ్చేసరికి తన కోసం రూమ్ సిద్ధం చేసి కొన్ని పుస్తకాలు, అవసరమైన వస్తువులు అన్నీ సర్ది ఉంచాను. కానీ పెదనాన్న రావడంతోటే బయట లాన్లోనే కూర్చుండిపోయారు. తన మనసుకు నచ్చినట్లుగా ఉండనీయాలని మేము కూడా అక్కడే కూర్చున్నాం. కాఫీలు అవి అయ్యాక పెదనాన్నకి రూమ్ చూపించి నేను మాత్రం వంట పనిలో నిమగ్నమయ్యాను. పిల్లలు ఆటల్లో మునిగిపోయారు. మా వారికి ఈ రోజంతా పెదనాన్నతో గడపమని చిన్న ఆజ్ఞ లాంటి సలహా నిన్ననే ఇచ్చాను. దాని ప్రకారం వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. భోజనాల్లోకి పెదనాన్నకి ఇష్టమైన వంటకాలు నాకు తెలిసినంత వరకు చేశాను. రేపటి నుంచి పెదనాన్న అడిగి చేయాలి అనుకున్నాను. భోజనాలు అయ్యాక అందరూ పక్కనే ఉన్న పార్కుకి వెళ్ళాం. వచ్చేటప్పుడు దారిలో స్వామివారిని దర్శించుకుని ఇంటికి వచ్చాం. ప్రొద్దున్నే నిద్ర లేవడం వల్ల, మధ్యాహ్నం కూడా నిద్ర లేకపోవడం వల్ల పెదనాన్న తొందరగానే నిద్రపోయారు. నేను మాత్రం రేపటి గురించి ప్రణాళిక వేస్తున్నాను. పెదనాన్న వచ్చినప్పటి నుంచి ఏదో ఆలోచిస్తూ ముభావంగానే ఉన్నారు. ఎలా అయినా పెదనాన్నలో మార్పు తీసుకురావాలి అనుకున్నాను. ఉదయమే నిద్రలేచిన పెదనాన్నతో మాట్లాడుకుంటూ అందరూ టిఫిన్లు పూర్తి చేశారు. తరువాత పెదనాన్న నేను కూరగాయలకి వెళ్ళొస్తాను అన్నాను. అదేంటమ్మా అల్లుడు గారు వెళ్ళరా అంటే, సర్లే ఆయన వెళతారు, కానీ ఆయన తెచ్చేవి నేను సగమే వండగలను, అన్నీ సచ్చులు పుచ్చులును అంది. నేనా అలా తెస్తానా అనుకున్నాడు శ్రీరామ్. ఎప్పుడు తను తెచ్చిన కూరగాయలు సూపర్, మీ సెలక్షన్ కూరగాయల ఎన్నిక ఎవ్వరికీ రాదని మెచ్చుకునే తన శ్రీమతేనా ఇలా మాట్లాడుతుంది అనుకుని, సర్లే ఏం చేస్తాం, ఆడవారి మాటలకు అర్థాలు వేరని ఎందుకందో అనుకున్నాడు. కొంతసేపటికి శ్రీరామ్, పద మనం కూరగాయలు తెద్దాం, ఈరోజు నాతో వస్తే అలా ఎలాంటివి కొనాలో నేను చూపిస్తాను అన్నారు పెదనాన్న శ్రీరామ్తో. మార్కెట్ రేపటి నుంచి నేను వెళ్ళడానికి సిద్ధంగా సిద్ధం చేస్తోంది అనుకున్న పెదనాన్న పాపం శ్రీరామ్కి నిజంగానే ఏమీ తెలియదేమో అని కూరగాయలు కొనడానికి తీసుకెళ్లారు.
అప్పుడు అర్థమైంది శ్రీరామ్కి తన శ్రీమతి మాటల్లోని అసత్యంలోని అంతరార్థం. ఇద్దరూ కలిసి బజారుకు వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. వాటిలోంచి పెదనాన్నకి ఇష్టమైనవి వండుతానంటే ఆయన కొత్తిమీర పచ్చడి కోసం కొత్తిమీర వలిచి ఇచ్చారు. సాంబారు పెట్టమన్నారు. అలా ఇద్దరూ కబుర్లతో కాలక్షేపం చేస్తూ వంట కానిచ్చారు. ఇలా రెండు రోజుల్లోనే పెదనాన్నలో చాలా మార్పు వచ్చింది. పిల్లల్ని స్కూల్లో దించడానికని వెళుతుంటే నేను వస్తానని కూడా వస్తున్నారు. కూరగాయలు కూడా తెస్తున్నారు. ఒకరోజు తమ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి నేను వెళితే ఒకరోజు పెదనాన్న వెళుతున్నారు. ఒకరోజు నేను వెళ్ళే సమయానికి పెదనాన్న పడుకుని ఉంటే పక్కింటి పార్వతమ్మ ఆంటీతో ఒక మాట చెప్పింది. పెదనాన్న నిద్రపోతున్నారు, ఆయన ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు, నేను పిల్లల కోసం వెళుతున్నాను, ఒకవేళ పెదనాన్న నిద్రలేస్తే చూడండి ఆంటీ, నేను స్కూల్కు వెళ్ళానని చెప్పండి అని. పిల్లల్ని తీసుకుని స్కూల్ నుంచి వచ్చేసరికి పార్వతమ్మ ఆంటీతో పెదనాన్న చాలాసేపే మాట్లాడుకున్నారు. తను వచ్చాక పిల్లల్ని రెడీ చేసి ట్యూషన్కి పంపించాను. తను వంట చేస్తుంటే, ఏమ్మా నన్ను నిద్ర లేపుతుంటే నేను వెళ్ళేవాణ్ణిగా, చాలా రోజుల తర్వాత నిద్ర పట్టేసింది, మెలకువ రాలేదు అన్నారు. పోనీలే పెదనాన్న, రోజు మీరే కదా వెళుతున్నారు, ఆయన నిద్రపోతున్నారని లేపలేదు అంది తను. ఇంతకీ ఆంటీతో ఏం మాట్లాడారు అని అడిగింది. మీకు కాలక్షేపం అయ్యిందా? చాలా చక్కగా మాట్లాడుతోంది తను, తనకి ఏ కష్టాలు లేవనుకుంటా, చాలా హుషారుగా ఉంది అన్నారు పెదనాన్న. తన గురించి ఏం చెప్పలేదా పెదనాన్నని అడిగింది తను. లేదమ్మా అన్నారు పెదనాన్న. ఆంటీ అంతే పెదనాన్న, తన కష్టాన్ని ఎవ్వరితోటి పంచుకోదు, తన ఆనందాన్ని మాత్రం అందరితోటూ పంచుకుంటుంది. అందుకే ఆంటీని అందరూ తమ ఇంట్లో మనిషిలా భావిస్తారు. ఏంటమ్మా ఆంటీకి వచ్చిన కష్టం అని అడిగారు పెదనాన్న. ఆంటీకి దగ్గర దగ్గర పెద్దమ్మ వయసే ఉంటుంది. ఆ కాలంలో పెళ్ళిళ్ళు మీకు తెలిసినవే కదా. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. ఇద్దరు పిల్లలు పుట్టాక సంసార బాధ్యతలు భరించలేక ఆమె భర్త ఆంటీని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పుడు అప్పుడు వచ్చి డబ్బులు తీసుకెళ్ళిపోయేవాడు. తన రెక్కల కష్టం మీదే పిల్లల్ని పెంచి పెద్ద చేసింది ఆంటీ. ఇప్పుడు పిల్లలు పెద్దయ్యాక తండ్రి పక్షం వహించి తనను ఇంతకాలం కంటికి రెప్పలా కాచి కాపాడిన తల్లినే తప్పుపడుతున్నారు. తన బ్రతుకు తానే బ్రతుకుతోంది. కష్టపడి పెంచి పెద్ద చేసిన పిల్లలు తనకు ఆసరా కాకపోతే ఎవరిని నిందించకుండా తన బ్రతుకును తను హుషారుగా తన పని తను చేసుకుంటూ గడుపుకుంటుంది. పెద్దమ్మ ఆంటీని చూసిన వారికి ఎవ్వరికీ తన వెనక ఇంత కష్టం ఉందంటే నమ్మరు. సరే గాని పెదనాన్న, మీరు భోజనానికి రండి, ఇంతలో పిల్లలు వస్తారు అంది. పెదనాన్నకి మాత్రం మనసంతా భారంగా ఉంది, ఆకలిగా లేదు. అమ్మా నేను భోజనం చేయను, పడుకుంటాను అన్నారు. అదేంటి పెదనాన్న, ఆంటీ విషయం చెప్పి మిమ్మల్ని బాధ పెట్టానా? అదేం లేదమ్మా అన్నారు. కానీ ఏదో ఆలోచనలోనే ఉన్నారు. పెదనాన్న క్షమించండి, మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతానని చెప్పి ఇంకా బాధ పెట్టాను. లేదమ్మా, నువ్వు చెప్పింది గమనిస్తే ఆంటీ జీవితం ప్రకారం నేను ఎంత ప్రశాంతంగా ఉన్నానో తెలిసింది. కాళ్ళు లేని వాడిని చూస్తే గాని చెప్పులు లేనివాడికి తనకున్నదేంటో అర్థం కాలేదన్నట్లు ఆంటీని చూసే వరకు నా పరిస్థితి నాకే తెలియలేదు. చిన్నప్పటి నుంచి పెద్దమ్మ నేను కష్టపడి జీవితం సాగించాం కానీ ఏనాడూ కష్టాలు పడలేదు. ఉన్నంతలో సంతోషంగానే ఉంది మా జీవితం. భగవంతుడి దయ వల్ల మీ పెద్దమ్మ కూడా ఉర్వారుకమేవ బంధనాత్ అన్నట్లుగానే లింగైక్యం చెందింది. దీని గురించి ఎక్కువ ఆలోచించక మీతో అన్నయ్యలతో సంతోషంగా మిగిలిన కాలాన్ని రామనామ స్మరణతో గడిపేస్తాను అంటున్న పెదనాన్నలో ఏదో కొత్త కోణం తనకు కనిపించింది. జై Shriram. Please like, share, subscribe.